హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one. Friends, ఈరోజు మనం మాస్టర్ Sri m గారు రచించిన ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ పుస్తకం నుండి తెలుసుకుందామండి. అందుట్లో ఒక యోగి యొక్క జీవిత ప్రస్తావన ఎలా మొదలయ్యింది, అతను ఎలా హిమాలయాలకు వెళ్ళాడు, అక్కడ గురువులను ఎలా కలుసుకున్నాడు, మరి వారికి ఆధ్యాత్మికంగా సాధన చేయాలి అనుకున్న వాళ్ళు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగడంలో గురువుల యొక్క పాత్ర ఏమిటి, అలాగే పంచభూతాల యొక్క సహకారం ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనం ఇందుట్లో తెలుసుకుందామండి. ముందుగా మనం Sri m గారి గురించి తెలుసుకుందాం. Sri m కేరళలోని తిరువనంతపురంలో పుట్టారు. పంతొమ్మిదిన్నర ఏళ్ళున్నప్పుడు హిమాలయాలకి పోవాలన్న విచిత్రమైన అనివారణీయ అభిలాష చేత ఆకర్షితులై ఇంటిని వదిలేశారు. బద్రీనాథ్లోని హిమాలయ దేవాలయానికి అవతల ఉన్న వ్యాసగుహలో తన గురువర్యుణ్ణి కలుసుకుని మంచు చుట్టబెట్టుకున్న హిమాలయాల ప్రాంతాలన్నింటిలోనూ కూడా స్వేచ్ఛగా తిరుగుతూ మూడున్నరేళ్లు గడిపారు. తన మాస్టారు మహేశ్వరనాథ్ babaji నుంచి నేర్చుకున్నది ఆయన చేతనత్వాన్ని పూర్తిగా మార్చింది. తిరిగి సమతలం మీదకి వచ్చిన తర్వాత తన గురువుగారు ఆదేశించినట్టు ఆయన జీవిక కోసం పనిచేస్తూ సాంఘిక బాధ్యతలను తీర్చుకుంటూ సామాన్య జీవితాన్ని గడిపారు. అదే సమయంలో తాను నేర్చుకుని అనుభూతం చేసుకున్న దాన్ని బోధించడానికి సమాయత్తం కూడా అయ్యారు. తన మాస్టారు దగ్గర నుంచి వచ్చిన సంకేతాన్ని బట్టి ఆయన తన జీవితంలోని బోధనా దశలో ప్రవేశించారు. ఈ రోజున ఆయన తన అనుభవాలను, విజ్ఞానాన్ని పంచుకోవటానికి ప్రపంచవ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. దాదాపుగా అన్ని ప్రధాన మతాల బోధనలతోనూ సమాన పరిచితి కలిగిన జన్మతః ముంతాజ్ అలీ ఖాన్ అయిన Sri m తరచూ అంటూ ఉంటారు, ఏమనంటే లోనున్న కేంద్రానికి వెళ్ళండి, సిద్ధాంతాలు వ్యర్థమని. అంటే ఈ యొక్క బాహ్య దృష్టి కాకుండా అంతర్దృష్టి, అంటే మన యొక్క శరీరంలో అంతరంలో ఒక అగ్ని ఉన్నది, ఆ అగ్నిని ఆ వెలుగుని చూడండి, అందుట్లో ఉన్న కేంద్రానికి వెళ్ళండి అని చెప్తున్నారనమాట. Sri m వివాహితులు, ఆయనకి ఇద్దరు పిల్లలు. ఆయన సాదా జీవితాన్ని బోధించడం, విద్య ఉత్కృష్టతను పెంపొందించే ఉదార సంస్థ The satsang ఫౌండేషన్కు నాయకత్వం వహించి ముందుకు నడిపించడం ద్వారా ఇప్పటికీ గడుపుతూ ఉంటున్నారు. ప్రస్తుతం ఆయన బెంగళూరు నుంచి మూడు గంటల దూరంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మదనపల్లెలో నివసిస్తున్నారు. babaji గారు ఏమంటున్నారు అంటే, ఏకమాత్ర అంకిత భావంతోనూ శ్రద్ధతోనూ ఏకాగ్ర దృష్టితోనూ ఒక కేరళీయ యువకుడు జీవితవంతమైన Yogi శ్రీయంగా వికసించి ఆధ్యాత్మిక కుచేలత్వం నుంచి కుబేరతత్వాన్ని పొందిన వైనాన్ని ప్రదర్శించే కథను ఈ గ్రంథం వెల్లడిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కుచేలత్వం, కుబేరత్వం. కుచేలత్వం అంటే లేకపోవడం, కుబేర కుబేరతత్వం అంటే నిండుగా ఉండడం. ఇక్కడ ఆధ్యాత్మిక కుచేలత్వం నుంచి కుబేరతత్వం అని చెప్తున్నారు. అంటే ఆధ్యాత్మికతం ఎంతో తక్కువగా ఉండటం అన్నమాట కుచేలత్వం అంటే. కుబేరతత్వం అంటే ఆధ్యాత్మికంగా ఎక్కువ స్థాయిలో ఉండడము అని అర్థమండి. హిమాలయాలకు వెళ్ళి తిరిగి వచ్చిన తన ఆకర్షణీయ యాత్రలను, ఔపానిషదిక తత్వ విషయంలో తనకున్న విస్తృత విజ్ఞానాన్ని, ప్రత్యక్షానుభావాల ద్వారా వచ్చిన తన గాఢ ఆధ్యాత్మిక పరిజ్ఞానాలను శ్రీ ఎం గారు తన సరళమైన గద్యరీతుల ద్వారా మృదుమధురంగా పాఠకుడితో పంచుకుంటూ అతనికి సాటిలేని ఆలోచనా ప్రేరకమైన యాత్రను ఆశాసించారు. ఈ కథలోని ఆసక్తి రేకెత్తించే బహు అసాధారణ విషయాల్లో ఒకటి ఏమిటంటే శ్రీ ఎం ముంతాజ్ అలీ ఖాన్గా జన్మడెత్తడం. Thank you for watching friends. Next వీడియోలో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.